ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోవాలి. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా, సరేనా?
అది నువ్వే చెప్పావు కదా, ప్రచారం ప్రచారం అనే కదా. మామూలుగా పత్రికలు రకరకాలైనటువంటి వార్తలు రాస్తుంటాయి, ఎవరో స్పెక్యులేషన్స్ వస్తుంటాయి, వాస్తవం లేనటువంటి విషయాలు ఉంటాయి. మేమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి ఎవరో రాసిన దానికి సంబంధించినటువంటి ఏదో చెప్పిందంటే ఎవరో చెప్పినటువంటి దానికి ఆ సిద్ధాంతాన్ని మీరు నిరూపించండి అంటే చేయలేం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడెక్కడ ఏ విధంగా ఎవరి ద్వారా సేవలు అందించాలా ప్రజానీకానికి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం అందరం నడుచుకుంటాం. కాబట్టి ప్రచారానికి కానీ, దుష్ప్రచారానికి కానీ, వదంతులు కానీ, పుకార్లు కానీ నమ్మవద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను. ఆయన మాట్లాడినా నేను మాట్లాడినా ఒకటేలే, ఆయన అభిప్రాయం ఆయన ముందు పెట్టుకొని చెప్పేదే కదా. అదే పర్లేదు, ఏం తప్పే.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోవాలి. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా, సరేనా?